దేవ సంస్తుతి చేయవే మనసా శ్రీ-మంతుడగు యెహోవ సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయుమా నా జీవమా యెహోవా దేవుని పావన నామము స్తుతించుమా. నా యంతరంగము లో వసించును సమస్తమా. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. జీవమా యెహోవా నీకు చేసిన మేళ్ళను మరువకు, నీవు చేసిన పాతకంబులను మన్నించి జబ్బు లేవియో లేకుండ జేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. చావు గోతి నుండి నిన్ను లేవనెత్తి దయను కృపను జీవ కిరీటముగ వేయును. నీ శిరసు మీద జీవ కిరీటముగ వేయును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. యౌవనంబు పక్షిరాజు యౌవనంబు వలెనే క్రొత్త యౌవనంబై వెలయునట్లుగా మేలించి నీదు భావమును సంతుష్టి పరచునుగా. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. ప్రభువు నీతి పనులు చేయున్, బాధితులకు న్యాయమిచ్చున్, విభుడు మార్గము తెలిపె మోషేకు, తన కార్యములను విప్పె ఇశ్రాయేలు జనమునకు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.
అత్యధిక ప్రేమ స్వరూపి అయిన దీర్ఘశాంతి పరుడు నిత్యము వ్యాజంబు చేయాడు. ఆ కృపోన్నతుడు నీపైనెప్పుడు కోపముంచాడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పామరుల మని పని ప్రత్యాపరక ప్రతిఫలంబులు పంపలేదు, భూమి కన్నా నాకసంబునా ఏ తుండు దైవ ప్రేమ భక్తి జనులయందునా. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పడమటికి తూర్పెంతో ఎడమో పాపములను మనకునంత ఎడము కలుగా చేసియున్నాడు. మన పాపములను ఎడమగానే చేసియున్నాడు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. కొడుకులపై తండ్రి జాలి పడు విధముగా భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. తన భక్తి పరుల ఎడల జాలి పడును దేవుండు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. మనము నిర్మితమైన రీతి తనకు తెలిసి ఉన్న సంగతి మనము మట్టి వారమంచును. జ్ఞాపకము చేసి కొనచు కరుణా చూపుచుండును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా.
పూసిగాలి వీణా నెరిగి పోయి బసను తెలియని వాన వాస పుష్పము వలెనే నరుండు. నరు నాయవుండు ప్రా తృణ ప్రాణము మన దేవ కృపమెండు. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. పరమదేవా నిబంధనాజ్ఞల్ భక్తితో గైకొను జనులకు నిరతమును కృపా నిలచియుండును. యెహోవా నీతి తరములు పిల్లలకు నుండును. ఆ కారణముచే దేవ సంస్తుతి చేయవే మనసా. దేవ సంస్తుతి చేయుమా నా జీవమా యెహోవా దేవుని పావన నామమును తించుమా. నా యంతరంగము లో వసించును సమస్తమా.